హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మనం కొన్ని టిప్స్ పాటించడం వల్ల kitchen లో కొంత మనీని అయితే సేవ్ చేయొచ్చండి. kitchen లో మనీ సేవ్ చేయడం ఏంటి అని అనుకోక్కర్లేదు. అలా అని చెప్పి kitchen లో ఓ వందలు వేలు వచ్చేస్తాయి అని కూడా అనుకోనవసరం లేదు. మనం చేసే పనినే కొంచెం కేర్ఫుల్గా జాగ్రత్తగా చేసుకుంటే మనం కొంత మనీని అయితే సేవ్ చేయొచ్చండి. అదేంటనేది ఇప్పుడైతే ఈ వీడియోలో చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. ఈ ఛానల్ ఎవరైనా ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల మీకు నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు వస్తుందండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరో రోజులకు మనందరికీ స్వాగతం. ఈ గ్రైండర్ని చూసి భయపడకండి. దీనికి పదమూడు సంవత్సరాలండి. అప్పటి నుంచి ఇలా వర్క్ చేస్తూనే ఉంటుంది. ఇది కొనుక్కోవడానికి కూడా కొంచెం కష్టపడి మనీని సేవ్ చేసి కొన్నామండి. మధ్యతరగతి ఇళ్ళల్లో ఇంతే కదా, ఒక్కొక్క వస్తువుకు ఒక్కొక్క జ్ఞాపకం ఉంటుంది, ఎలా కొన్నాం అనేది కూడా ఉంటుంది కదా. ఇప్పుడు మనం ఇడ్లీ పిండి దోశ పిండ్లు మనకి బయట అమ్ముతున్నారండి. మాకైతే ఇక్కడ ఒక ప్యాకెట్ వచ్చేసి నలభై రూపాయలండి. కేజీ ఉంటుంది అనుకుంటా దోశ పిండి ఇడ్లీ పిండి కూడాను. అది ఒక ప్యాకెట్ వచ్చి మా ఇంట్లో అయితే చిన్న ఫ్యామిలీ కాబట్టి టూ డేస్ అయితే వస్తుందండి ఇడ్లీ పిండి అయితే. దోశ పిండి అయితే త్రీ డేస్ వస్తుంది. ఆల్రెడీ మేము రెండు మూడు సార్లు తెచ్చుకుని వేసుకున్నాము. ఇడ్లీ పిండి దోశ పిండిలో ఏం మిగిలిస్తాంలే అని అనుకునే అవసరం లేదండి. ఎందుకంటే మనం ఎక్కువగా ఇంట్లో చేసేది ఇడ్లీ దోశ ఇటువంటివి ఉంటాయి కాబట్టి ఇంట్లో చేసుకోవడం వల్ల మనం హెల్తీగా కూడా చేసుకోవచ్చు. మనం ఇడ్లీ పప్పులో ఓన్లీ మినపప్పే కాదు కదా, ఇంకా మనం సజ్జలు రాగులు కొర్రలు ఇలాంటివి కూడా కలుపుకొని ఇడ్లీ వేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే నేను రవ్వ ఇడ్లీ చేస్తున్నానండి, అంటే మినపప్పుతోనే చేస్తున్నాను. బయట తీసుకుని నలభై రూపాయలు ఖర్చు పెట్టి రెండు రోజులు వచ్చే ఇడ్లీ పిండి మనం ఒక గ్లాస్ పప్పు వేసుకుంటే మాకైతే ఫైవ్ డేస్ అయితే వస్తుందండి. ఆ గ్లాస్ కూడా మీకు చూపిస్తాను, చూ చూద్దురు. పప్పు రుబ్బేసిన తర్వాత అలా వదిలేకుండా దాంట్లో కొంచెం వాటర్ అయితే వేసేసి నానబెడతానండి. దీన్ని కూడా శుభ్రంగా అయితే తుడిచేసుకుని పక్కకు పెట్టేసుకుంటాను. వెంటనే తుడిస్తేనే మనకి నీట్గా ఉంటుందండి. తర్వాత తుడుద్దాము అంటే నీట్గా ఉండదండి, ఎండిపోయి గజిబిజిగా తయారవుతుంది. కాబట్టి ఎప్పటి పని అప్పుడు అప్పుడు చేసుకోవడం వల్ల మనసుకి ప్రశాంతంగా ఉంటుంది, చూడటానికి కూడా నీట్గా ఉంటుందండి. నేను గమనించిన దాని ప్రకారం నేను చెప్పాను కదా, ఆల్రెడీ మేము ఇడ్లీ పిండి దోశ పిండి తెచ్చుకుని వాడాము. పిండి అయితే బాగానే ఉందండి, ఇడ్లీ అది బాగానే వచ్చేది, దోశ అది బాగానే వచ్చేది. కాకపోతే మనకి వారానికి వచ్చి ఇడ్లీ పిండికి కానీ దోశ పిండికి కానీ నలభై రూపాయలు అవుతుందండి. వారానికి కాదు, వారానికి రెండు సార్లు తెచ్చుకోవాల్సి వస్తుంది కదా, మనకి రెండు మూడు సార్లే వస్తుంది కాబట్టి.
అలా కాకుండా మనం ఒక గ్లాస్ పిండి ఇంట్లో వేసుకుంటే, ఒక గ్లాస్ పప్పు వేసుకుంటే మనకి ఫైవ్ డేస్ వస్తుంది. చిన్న ఫ్యామిలీ కాబట్టి ఇంకా ఎక్కువే వస్తుంది. పైగా శుభ్రంగా మన చేతులతో మనమే చేసుకుంటాం కాబట్టి, మన గ్రైండర్ మనం క్లీన్ చేసుకుని పప్పు అది వేసుకుంటాం కాబట్టి కొంచెం హైజెనిక్గా ఉంటుందండి. వాళ్ళు హైజెనిక్గా చేస్తారో లేదో మనకైతే తెలియదు కదా. బాగా అవసరం అత్యవసరం అన్నప్పుడు ఎలాగా తెచ్చుకోవాలి. ఇంట్లో ఖాళీగానే ఉంటూ ఎందుకంటే ఇడ్లీ పిండి దోశ పిండి తెచ్చుకోవటం. మనం ఉదయం వేసుకున్నా కూడా సాయంత్రానికి ఈజీగా నానిపోతుంది పప్పు. ఈజీగా పప్పు రుబ్బేసుకుని నూక కలిపేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఒక ఐదారు రోజులైతే మనం టిఫిన్లకు తడుముకునే అవసరం లేదు. అదే హెల్తీగా కావాలి అనుకుంటే మనం అందులో రవ్వకు బదులు కొర్రలని, రాగులని, సజ్జలని ఇలాంటివి కూడా వేసుకోవచ్చు. ఆ వీడియోలు నేను మీకు పోను పోను పోస్ట్ చేస్తానండి. చెప్పాను కదా మాది చిన్న కిచెన్ కాబట్టి ఏదైనా వెంట వెంటనే క్లీన్ చేసుకుంటేనే నీట్గా ఉంటుందండి. ఇదిగోండి ఈ విధంగా అయితే నేను సగం పిండిలో అయితే నూక కలుపుకున్నాను. సగం పిండి వచ్చి ఇలానే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నానండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు నూక కలపటం అయితే నూక, లేదంటే రాగిపిండి అయితే రాగిపిండి ఏదైనా కలుపుతానండి అందులోని. సగం అయితే రవ్వ వేసేసి ఆల్రెడీ కలిపేసి పెట్టుకున్నాను డబ్బాలోని. ఇందాక మీకు చెప్పాను కదా, ఇదిగోండి ఈ గ్లాస్తోనే ఒక గ్లాసు పప్పు వేసాను. అలాగే రవ్వ వచ్చి రెండు గ్లాసులున్నర వేసానండి. ఈ విధంగా మనం మినపప్పులు అయితే ఒక ఎనభై రూపాయలు మిగిల్చినట్టే. తర్వాత ఆకుకూరలు అండి, ఈరోజైతే ఆకుకూరలు వచ్చాయి. పదికి మూడు అడిగితే నేను ఇంకొక కట్ట ఎక్స్ట్రా తీసుకుని నాలుగు ఇమ్మని అడిగాను, నాలుగు ఇచ్చారు. గోంగూర నాలుగు కట్టలు తీసుకున్నాను. మెంతికూర మూడు కట్టలే ఇచ్చిందండి. అదే మనం రైతు బజారుకి వెళ్తే మనకి గోంగూర ఐదు కట్టలు ఆరు కట్టలు ఇస్తారండి మార్కెట్లో అయితే. మెంతికూర అయితే ఆరు కట్టలు ఈజీగా ఇస్తారండి మార్కెట్లోని. మనకి మార్కెట్ దగ్గర అయితే మనం మార్కెట్ నుంచి తెచ్చుకోవడం వల్ల మనకి పది రూపాయలకి ఆరు కట్టలు ఏడు కట్టలు ఇస్తారండి. అంటే మరి ఇంటి దగ్గర ఇంటి దాకా తెచ్చినందుకు వాళ్ళకి కూడా పెట్రోల్ అది పడుతుంది కదా, అందుకని కొంచెం కాస్ట్ ఎక్కువ చెప్తారు. పదికే ఇస్తారు, కాకపోతే రెండు మూడు కట్టలు ఇస్తాడండి. అదే మార్కెట్లో అయితే ఐదు ఆరు కట్టలు ఇస్తాడు. దగ్గర అయితే అక్కడికే వెళ్ళి తెచ్చుకోవడం నయం. నాకు ఉదయాన్నే అవ్వలేదండి మార్కెట్కి వెళ్ళటానికి, అందుకని చెప్పేసి నేను ఊరి మీద వచ్చింది కదా అని చెప్పి తీసుకున్నాను. అదే మార్కెట్కి వెళ్తే ఏముందిలేండి, ఇంకో రెండు మూడు కట్టలు ఎక్స్ట్రా వచ్చును. ఇది పిసింతనం కాదండి, మళ్ళీ చెప్తున్నాను, పొదుపు చేయటమే. తర్వాత వచ్చి చూడండి, ఇంకో కొబ్బరికాయని మనం దేవుడి దగ్గర అది కొడుతూ ఉంటాం కదా, ఇది బయటను అలా వదిలేస్తే బ్లాక్గా లేదంటే అదొక కలర్, అదేంటి ఆరెంజ్ కా ఎల్లో కాకుండా అదొక రకంగా అయిపోతాయి కదా ఒక రోజుకే. లేదు ఫ్రిడ్జ్లో పెట్టినా సరే మనకి రెండు మూడు రోజులకే ఫంగస్ టైప్లో అదొక రకంగా వచ్చేస్తుంది కదండి. అలా రాకుండా ఉండాలంటే కొబ్బరిని మనం కొట్టిన తర్వాత మనకి మామూలు వాటర్ ఉంటాయి కదా, మనకి వాటర్ ఉంటాయి కదా మామూలు వాటర్, ఒక గిన్నెలో ఒక వాటర్ పట్టుకుని ఈ రెండు కొబ్బరి చిప్పల్ని కూడా లోపలికి వేస్తే ఇంకా ఆ విధంగా అవి ములిగే వరకు వేస్తే ఈజీగా మనకి నాలుగైదు రోజులైతే కొబ్బరి అలా వైట్గానే ఉంటుందండి. కలర్ కట్ట చేంజ్ అవ్వకుండా నీట్గా ఉంటుంది. కాకపోతే వాటర్ అయితే మనం రోజు రోజు కూడా మార్చుకోవాలండి వాటర్ని. దీనిపైన ఒక మూత పెట్టేసుకున్నా కూడా పురుగు గట్ట వాలకుండా ఉంటుంది. తర్వాత వచ్చి మనం టీ తాగుతాం కదా, నేనైతే టీని వడకెట్టుకుంటాం కదండి. వడకెట్టుకున్న తర్వాత టీని అంటే కొంచెం ఇలాగ చిక్కం పైన ఇలా పెట్టి ఇలా అంటే మనకి ఇంకాస్త టీ అయితే కిందకి దిగుతుంది. అదేంటోనండి ఆ చిక్కంతో ఇలాగ అన్నప్పుడు వచ్చే టీ కొంచెం టేస్టీగా ఉన్నట్టు నాకైతే అనిపిస్తుందండి. ఇది నేను మా అమ్మమ్మ దగ్గర నేర్చుకున్నాను. అంటే మా అమ్మమ్మ లాస్ట్ టీ ఇలా అనేసి తాగేది, ఎందుకని చెప్పి ఒకసారి నేను కూడా తాగితే నాకు బాగా నచ్చిందండి. అప్పటి నుంచి నేను కూడా ఇలానే తాగుతున్నాను. తర్వాత ఈ టీ పొడి అయితే పడేయనండి నేను. ఈ టీ పొడితో కూడా చిన్న ఉపయోగం అయితే ఉంది, అదేంటో చూపిస్తాను, చూసేయండి. ఇది ఇలా ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకో పక్కన పెట్టానండి. ఏమీ లేదండి, మనం డీప్ ఫ్రైస్కి ఏదైనా వండుకుంటాం కదా, అది మనకి సరిగ్గా క్లీన్ అవ్వదు, అంటే కొంచెం టైం పట్టేస్తుంది. అలాంటప్పుడు ఏం చేస్ ఏం చేయాలంటే ఈ టీ పొడి అందులో వేసుకొని ఒకసారి శుభ్రంగా పామేసుకుంటే ఆ టీ పొడికి మొత్తం ఆయిల్ అంతా అయిపోతుందండి. ఆ తర్వాత దాన్ని మనం శుభ్రంగా సబ్బుచ్చుకుని క్లీన్ చేసుకుంటే నీట్గా క్లీన్ అవుతుందండి, ఆయిల్ అనేది ఉండదు. చూడండి ఇంకా ఈ విధంగా ఆయిల్ అంతా టీ పొడికి అయిపోతుందన్నమాట. ఆయిల్ అంతా ఈ విధంగా మొత్తం టీ పొడికి అయిపోయి మనం క్లీన్ చేసుకునేటప్పుడు మన చేతికి జిడ్డు అది అవ్వకుండా ఈజీగా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇంకో చూడండి, అసలు జిడ్డు లేకుండా మనకైతే క్లీన్ అయిపోయింది. ఈ విధంగా పడేసే టీ పొడిని కూడా మనమైతే వాడుకోవచ్చండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. మీకు కనుక నచ్చితే please like, share and subscribe. ఉంటాను, బాయ్.